అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం 23వ తేదీ ఆదివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన ఆటంకాలు తొలగిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సంతాన విద్యా ఫలితాలు సంతృప్తికరంగా సాగున నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు తెలుసుకుంటారు. సంఘంలో విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందిన చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అవకాశాలను చేజార్చుకోకుండా జాగ్రత్త వహిస్తారు. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. కీలక విషయాల్లో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం సాధిస్తారు.
తోటివారి సహకారం లభిస్తుంది. మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఏకాగ్రతతో పనిచేస్తారు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఏర్పడిన వాహన సౌఖ్యం కలదు. భూలాభం ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా ఎదుగుతారు. ఇబ్బందులు తొలగున సమస్యలు పెరగకుండా చూసుకుంటారు. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. కొత్త బాధ్యతలు ఏర్పడిన అదేవిధంగా ముందస్తు ప్రణాళికలతో ముందుకు సాగుతారు. మంచి ఫలితాలను సాధిస్తారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా పనులు పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాలను రాబడతారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా స్థిరాస్తి వివాదాలు తొలగున ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. ఆర్థికంగా ఎదుగుతారు. ఒత్తిడి తగ్గుతుంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో పురోగతి ఏర్పడుతుంది. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మొదలుపెట్టిన పనులు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. మీలోని పోరాట పటిమ పెరుగుతుంది. విజయావకాశాలు ఎక్కువగా ఏర్పడిన ధనలాభం ఏర్పడుతుంది. అదృష్టయోగం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఓర్పు సహనంతో మంచి ఫలితాలను సాధిస్తారు. అనవసరమైన విషయాలలో తలదూర్చవద్దు. వాదోపవాదాలు చెయ్యవద్దు. మనోధైర్యం పెరిగే అవకాశం ఉంది. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన చిన్ననాటి మిత్రులను